ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఇక్కడ మంచి బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు ఉన్నాయి. ఏమున్నా రేటు వీటికి? 2,10,000 చెప్తున్నారు, 2,10,000. ఎవరైనా అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు? 1.70, 1,70,000 అడుగుతున్నారట. ఏ ఊరు మనది? తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. పేరేం పేరు? వెంకటేష్వి. ఎవరికైనా లాస్ట్ ఇచ్చే రేట్ ఏం రేటు?
లాస్ట్ ఇచ్చే రేటు 80.
1.80 అయితే ఇస్తావు. ఇది కడలు వేసిందా?
రెండు కడలు.
రెండు కడపళ్ళు వేసినా అంట. నెంబర్ చెప్పు సరే.
9392.
9392424281. వీళ్ళు అడుగుతుండ్రా ఎవరు?
మేము అడుగుతున్నాం.
మీరే అడుగుతుండ్రా? ఎంత అడుగుతున్నారు?
50 50. 1.50.
1.50 వరకు వీళ్ళు అడిగితే మీరెంత అన్నారు మరి?
1.80 చెప్తున్నాం.
నీ 1.80, 30,000 కాడు ఉందా? చాలా ఫరక్ ఉంది కదా.
ఇతలు ఒకటి 87,000. ఇతలది ఒకటి 87,000 ఆడుతుంది.
దీని ఒక్కదాన్నే 87,000 అడుగుతుండ్రా? మీరు ఎంత అన్నారు దీని ఒక్కదాన్ని? దీని ఒక్కదాన్ని అయితే 90,000 ఇస్తారట. ఇట్లే పోతాయా వేరే? రెండు రెండు వంకలు ఎటు సైడ్ అయినా పోతాయంట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా కావాలనుకుంటే ఈ తిప్రాస్పల్లికి చెందిన వెంకటేష్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.